హాయ్ అండి, welcome to Deepu Latest Collection. ఈ వీడియోలో వచ్చేసరికి diwali స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి శివలింగాలు, నంది idols, పానమట్టాలు, అభిషేకం స్టాండ్స్, నెక్స్ట్ వచ్చేసరికి మనకి దియాసు, అష్టలక్ష్మి కలసాలు, డక్ బౌల్స్, నెక్స్ట్ వచ్చేసరికి మనకి ట్రే ప్లేట్స్, ప్రమిదల కలెక్షను, ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి diwali స్పెషల్ ప్రమిదల కలెక్షన్ అండి. ఈ డిజైనర్ ప్రమిదలు అయితే చాలా మంది అడిగారు. ఇప్పుడు మనకి 4 సైజెస్ అయితే వచ్చాయండి. చూడండి, ఇది మనకి starting size, very small size వస్తుందండి. మనకి ఇంచెస్ చూసుకుంటే ఒక 1.5 ఇంచెస్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ 27 రూపీస్ పడుతుందండి. ఎంత చక్కటి వర్క్తో వచ్చిందో చూడండి. నెక్స్ట్ ఇందులోనే కొంచెం బిగ్ సైజ్ అండి. ఈ సైజ్ వచ్చేసరికి మనకి ఇంచుమించుగా ఒక 2 ఇంచ్ వరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 33 రూపీస్ అండి. నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి కొంచెం బిగ్ సైజ్ అండి. అంటే మనకి సైజుని బట్టి ఆయిల్ కూడా కొంచెం ఎక్కువ పడుతుంది. ఇంచుమించుగా 2.5 ఇంచెస్ వరకు వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి 40 రూపీస్ అండి. నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి ఇంకా బిగ్ సైజ్ అండి. 4 నెంబర్ వస్తుంది మనకి. బిగ్ సైజ్ ప్రైస్ వచ్చేసరికి 55 రూపీస్ అండి. ఇంచెస్ వచ్చేసరికి ఇంచుమించుగా 3 ఇంచ్ వరకు వస్తుంది. మీరు ఎన్ని పీసెస్ కావాలితే అన్ని పీసెస్ తీసుకోవచ్చండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి కాబట్టి దాన్ని బట్టి తీసుకోండి. నెక్స్ట్ ఇందులోనే మనకి 5 వత్తులు వేసుకునేలాగా ఇదొక మోడల్ అండి. దీపాలు ఇవి కూడా ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 120 రూపీస్ అండి. ఈచ్ వన్ వచ్చేసరికి 60 రూపీస్. ఇవి కూడా చాలా చక్కగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్రమిదల్లోనే కొంచెం సాలిడ్ అండి, సాలిడ్గా వస్తున్నాయి. ఇంతకు ముందు చూపించిన సీట్ కటింగ్ కదా, ఇవి సాలిడ్ వస్తాయండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి ప్రమిదలు కూడా. మనకి ఈచ్ వన్ వచ్చేసరికి మనకి ఇది 90 రూపీస్ పడుతుందండి. చాలా స్ట్రాంగ్గా సాలిడ్గా అయితే వస్తాయండి ప్రమిదలు. నెక్స్ట్ ఈ ప్రమిదల కిందకి ప్లేట్స్ అండి, ప్లెయిన్ ప్లేట్స్. ఈ ప్లేట్ కూడా ఈచ్ వన్ వచ్చేసరికి 60 రూపీస్ అండి. చాలా స్ట్రాంగ్గా ఉంటాయి ప్లేట్లు కూడాని. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్రమిదల్లో ఇవి ఒక మోడల్ అండి. మనకి ఇవి హ్యాండ్మేడ్ తయారండి, ప్లెయిన్లో వస్తాయి, క్లీనింగ్ కూడా ఈజీగా ఉంటాయి. ఈచ్ వన్ వచ్చేసరికి మనకి 55 రూపీస్ అండి. ఇవి లోతు కూడా ఎక్కువ వస్తాయి, ఆయిల్ ఎక్కువ పడుతుందండి. మిడిల్లో మనం చక్కగా ఈ విధంగా విక్ హోల్డర్స్ కూడా వేసుకోవచ్చండి. మనం వేటిలో అయినా సరే విక్ హోల్డర్స్ వేసుకోవచ్చు, కొంచెం బిగ్ సైజ్ వాటిల్లోని. ఈ విక్ హోల్డర్ ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ 35 రూపీస్ పడుతుంది. ప్రమిద వచ్చేసరికి మనకి 55 రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ మనకి ఇందులోనే కొంచెం ఇంకా సాలిడ్గా చూడండి, ప్రీమియం క్వాలిటీలో వస్తాయండి. ఈచ్ వన్ వచ్చేసరికి 80 రూపీస్ పడుతుందండి. చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. వీటిల్లో కూడా మనం ఈ విధంగా విక్ హోల్డర్స్ వేసుకోవచ్చండి. మిడిల్లోని చక్కగా వెలుగుతాయి. లేదంటే మనం సైడ్కి కూడా దీపాలు పెట్టుకోవచ్చండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఇవి ఈచ్ వన్ వచ్చేసరికి 80 రూపీస్ అండి.
అదేవిధంగా మనకి ఉసిరి దీపాల స్టాండ్లు అండి. మనకి ఈ విధంగా చూడండి, కుందొత్తులు పెట్టుకుంటాం కదా, వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు మనం. చక్కగా ఇందులో నెయ్యి కూడా వేసుకుని పెట్టుకోవచ్చండి ఆవు నెయ్యితోటి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనకి ఇది స్మాల్ సైజు 3 గుంటలదండి. ప్రైస్ వచ్చేసరికి 100 రూపీస్ పడుతుంది. ఇది 5 గుంటలది వచ్చేసరికి 150 రూపీస్ అండి. చాలా చక్కగా ఉన్నాయి చూడండి ఇవి కూడా మనకి. ఇప్పుడు వచ్చే కార్తీక మాసం స్పెషల్ కలెక్షన్ అండి. చూడండి మనకి ఈ విధంగా మనకి దారాపాత్ర ఇవన్నీ కూడా చాలా మంది అడుగుతున్నారు. శివలింగం, నంది ఇలా సెట్టింగ్ చూడండి ఎంత చక్కగా ఉందో. మనకి దారాపాత్ర మనకి ఈ విధంగా వస్తుంది. ఇదంతా కూడా స్క్రూ సిస్టమ్ అండి. కావాలంటే మనం ఓపెన్ చేసుకోవచ్చు. చక్కగా ఉంది చూడండి. మనకి బౌల్తో సహా ఈ కుండతో సహా ప్రైస్ వచ్చేసరికి 650 రూపీస్ పడుతుందండి. దారాపాత్ర వచ్చేసరికి మనకి హైట్ వచ్చేసరికి ఒక 7 ఇంచెస్ వరకు వస్తుంది. మనం ఒక 4 ఇంచెస్ శివలింగాల వరకు కూడా పెట్టుకోవచ్చు. ఈ శివలింగం ప్రైస్ వచ్చేసరికి మనకి హైట్ 3 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి 750. ఎంత చక్కగా ఉందో చూడండి. శివలింగం కూడా మనకి ఫైన్ క్వాలిటీలో వస్తుంది. చూడండి ఎంత చక్కగా ఉందో శివలింగం కూడా చాలా క్లియర్గా అయితే వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి 750, 3 ఇంచెస్లో వస్తుంది మనకి నాగపడగతో సహా, లేదంటే 2 ఇంచెస్ అండి. మనకి నంది ఐడల్ అండి, స్మాల్ సైజు ఓన్లీ 220 రూపీస్ అండి. మనకి నంది ఐడల్ కూడా ఒక 1.5 ఇంచెస్ హైట్లో అయితే వస్తుంది. ఇలా సెట్టింగ్ తీసుకోవచ్చండి. మీరు కావాలంటే చక్కగా ఇటువంటి ప్లేట్లో కూడా సెట్ చేసుకోవచ్చు. ఈ ప్లేట్ ప్రైస్ వచ్చేసరికి మనకి 850 అండి. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చూపించాం. 10 ఇంచెస్ ప్లేట్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పానమట్టం అండి. పానమట్టం కూడా అభిషేకం స్టాండ్లు కూడా చాలా మంది అడిగారు. చూడండి ఎంత చక్కగా ఉందో. ప్రైస్ వచ్చేసరికి 850 అండి. సాలిడ్ పీస్ అండి. మనకి వెయిట్ ఎక్కువలో వస్తుంది. హైట్ వచ్చేసరికి 3.3 ఇంచెస్ అండి. ఇంచుమించుగా 3.5 ఇంచెస్ వస్తుంది. వెడల్పు వచ్చేసరికి 7 ఇంచెస్ వరకు వస్తుంది. చివరి వరకు చూసుకుంటే మిడిల్లో 3.5 ఇంచెస్ వస్తుందండి. చక్కగా ఈ విధంగా శివలింగాలు అది పెట్టుకు మనం అభిషేకం చేసుకోవచ్చు. పానమట్టం ప్రైస్ వచ్చేసరికి 850 రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి అభిషేకం చేసుకోవడానికి పాత్ర అండి. ఎంత చక్కగా ఉందో, చాలా బాగుందండి. మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 320 రూపీస్ అండి. మనకి ఒక 150 ml water వరకు పడతాయండి. చక్కగా ఈ విధంగా మనం అభిషేకాలు చేసుకోవచ్చండి. ఎంత చక్కగా ఉందో చూడండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 320 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శివ పరివార్ అండ్ శివయ్య idols అండి. ఇవి కూడా మనకి 3Dలో గోల్డ్ ఫినిషింగ్లో వచ్చాయి. అదేవిధంగా వీటికి తగ్గట్టుగా మనకి నంది idols కూడా ఉన్నాయి చూడండి. మనకి వేరే శివలింగాలకు కూడా పెట్టేసుకోవచ్చండి చక్కగా. ఇవి కూడా మనకి స్టాక్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి బిగ్ సైజ్ నంది 500 అండి. ఈ స్మాల్ సైజ్ నంది 550 అండి. కొంచెం సాలిడ్గా వస్తుందండి ఈ నంది. ఈ నంది హేలో వస్తుంది. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. అదేవిధంగా మనకి శివ పరివారు స్మాల్ సైజులో ఎంత క్యూట్గా ఉందో చూడండి. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్, ఓన్లీ 650 రూపీస్ అండి. ఈ శివ పరివారు మనకి చక్కగా గణేష్ అందరూ కూడా చక్కగా వచ్చారు చూడండి, ఎంత చక్కగా ఉందో. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చాలా చక్కగా ఉంది. స్మాల్ సైజ్ అండి. మనకి నిత్య పూజ ఐడల్స్ పెట్టుకోవాలి స్మాల్ సైజ్ అన్న వాళ్ళు తీసుకోవచ్చు. 2 ఇంచెస్లో అయితే వస్తుంది. ఓన్లీ 650 అండి. అదేవిధంగా మనకి శివయ్య ఐడల్ అండి, ఎంత చక్కగా ఉందో చూడండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 550 అండి. నెక్స్ట్ అదేవిధంగా ఈ పెట్టిన స్టాండ్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు. ఇవి స్టార్టింగ్ సైజ్ అండి. మనకి ఇంచుమించుగా ఒక 3 ఇంచెస్ వరకు వస్తున్నాయి వెడల్పు. హైట్ వచ్చేసరికి ఒక 2 ఇంచెస్ వస్తున్నాయి. ప్రైస్ వచ్చేసరికి 300 పడుతున్నాయండి ఈ స్టాండ్లు. నెక్స్ట్ వచ్చేసరికి లలిత అమ్మవారండి. ఈ లలిత అమ్మవారు కూడా చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయ్యారు. మనకి ఫైన్ క్వాలిటీలో ఫైన్ ఫినిషింగ్లో అయితే వస్తారండి లలిత అమ్మవారు. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. ఒక చేతిలో చెరుకుగడ, ఒక చేతిలో పుష్పంతో చాలా చక్కగా వస్తారండి. సాలిడ్ పీస్ అండి. మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా 4 ఇంచెస్ వరకు వస్తారండి. 4 ఇంచెస్ అయితే వస్తున్నారు. ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ 1100 అండి. లలిత అమ్మవారు చాలా చక్కని ఫినిషింగ్లో అయితే వచ్చారు. అదేవిధంగా మనకి ఎలిఫెంట్స్ అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ప్రీమియం క్వాలిటీలో హెవీ వెయిట్లో అయితే వచ్చాయండి. సాలిడ్ కాదండి ఎలిఫెంట్స్. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి మనకి 900 పడుతున్నాయి. చాలా వెయిట్ అయితే వచ్చాయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనకి ఇంచెస్ కూడా ఒక 2 ఇంచెస్ 1.5 ఇంచెస్ పైన అయితే వస్తున్నాయండి. చాలా చక్కగా ఉన్నాయి మనకి కార్వింగ్ అయితేని. ప్రైస్ వచ్చేసరికి పెయిర్ 900 అండి. నెక్స్ట్ అదేవిధంగా మనకి లలిత అమ్మవారు కాకుండా లక్ష్మీ అమ్మవారి ఐడల్స్ కూడా మనం చక్కగా పెట్టుకోవచ్చండి. లక్ష్మీ అమ్మవారు కూడా diwaliకి చాలా మంది అడుగుతున్నారు. ఈ లక్ష్మీ అమ్మవారు ఓన్లీ 500 అండి. మనకి ఇంచుమించుగా 3 ఇంచెస్ వరకు వస్తారు. చక్కగా ఇలా ఎలిఫెంట్స్ పెట్టుకుని పెట్టుకోవచ్చు. మీరు ఎంతగానో అడుగుతున్న అష్టలక్ష్మి కలసాలు బిగ్ సైజులు అయితే వచ్చేస్తాయండి. చక్కగా ఉంది చూడండి. మనకి అమ్మవార్లు కూడా క్లియర్గా చూపిస్తాను. ఎంత చక్కటి ఫినిషింగ్లో వచ్చిందో అండి. చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీలో మనం గోల్డ్లో చేయించుకున్నట్టుగానే ఉందండి. అమ్మవార్లు కూడా అదే విధంగా వచ్చాయండి. ధనలక్ష్మి అమ్మవారు కానీ చాలా చక్కగా ఉంది. రియల్గా చూస్తేనే వీడియోలో కంటే చాలా బాగుందండి. బిగ్ సైజ్ అండి. 1 kg పైనే వస్తుందండి వెయిట్ వచ్చేసరికి. మనకి హైట్ వచ్చేసరికి 8.5 ఇంచెస్ అండి. 8.5 ఇంచెస్ హైట్ అయితే వస్తుంది. లోపల కూడా చూడండి మనకి ఈ వెడల్పు వచ్చేసరికి 6 ఇంచెస్ వస్తుందండి. మనకి ఒక 2.5 లీటర్ వాటర్ అయితే ఈజీగా పడుతుంది. చాలా బాగుందండి ఈ కలసం అయితేని. diwali స్పెషల్ అండి. చాలా బాగా వచ్చింది వర్క్ కూడా. ఇంతకు ముందు మీద కూడా మనకి చాలా నీట్గా వచ్చిందండి వర్క్ అంతా కూడా, నక్షి డిజైన్ అంతా కూడా. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 5500 అండి. చాలా బెస్ట్ ప్రైస్లో అయితే ఇస్తున్నాము.
నెక్స్ట్ వచ్చేసరికి మరో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చూడండి, ఈ లోటాలు మనకి గోవింద నామం అండ్ శంకు చక్రం వస్తాయండి. చాలా స్ట్రాంగ్గా సాలిడ్గా అయితే వస్తాయి. మనం స్వామివారి దగ్గర అది పానకం పెట్టుకోవడానికి, వాటర్ పెట్టుకోవడానికి అది కూడా యూజ్ చేసుకోవచ్చండి. లేదంటే మనం కుబేర కొంచెం మోడల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా సాలిడ్గా చక్కటి ఎంబోస్ డిజైన్లో అయితే వస్తుంది, వెయిట్లో వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి 350 అండి స్మాల్ సైజ్ లోట. అదేవిధంగా మనకి ప్లేట్ కూడా ప్రీమియం క్వాలిటీ అండి. మనకి ఈ బౌల్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ప్రైస్ వచ్చేసరికి 170 రూపీస్ అండి. ఈ ప్లేటు 4 ఇంచెస్ అయితే వస్తుంది. చూడండి, ఈ రెండు కూడా చక్కగా సెట్ వైజ్ చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పీచ్ why డిజైన్లోనే చూడండి, కౌ డిజైన్లో ప్లేట్స్ అండి. డిజిటల్ ప్రింట్ ప్లేట్స్ చాలా చక్కగా ఉన్నాయి ఇవి. మనకి ఇంచెస్ కూడా చూసుకుంటే 8 ఇంచెస్ ప్లేట్ అండి. చక్కగా మనం అభిషేకాలు చేసుకోవడానికి, పూజా రూమ్స్లో డెకరేషన్ పర్పస్, ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి అది కూడా యూస్ చేసుకోవచ్చండి. ప్రైస్ వచ్చేసరికి 380 రూపీస్ పడుతుందండి. మీరు కావాలంటే ఇలా కుంకుమ బాక్స్ ఇది కూడా సెట్ కింద తీసుకోవచ్చు. కుంకుమ బాక్స్ వచ్చేసరికి 80 రూపీస్ అండి. ఇలా సెట్ కింద కూడా తీసుకోవచ్చు. ఇందులో ఇంకొక కలర్ వచ్చేసరికి చూడండి ఎంత చక్కగా ఉందో. ఈ బ్లూ కలర్ కూడా మనకి స్కై బ్లూ కలర్ షేడ్లో వస్తుందండి. రామా బ్లూ కలర్లో కౌ డిజైన్ కూడా చాలా చక్కగా ఉంది. డిజైన్ అయితేనే వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 380 రూపీస్ అండి. నెక్స్ట్ మనకి ఈ బౌల్కి ఇలా కూడా, ఈ ప్లేట్కి ఇలా కూడా సెట్ చేసుకోవచ్చు. చూడండి కౌ డిజైన్ ఎంత చక్కగా ఉందో. మనకి ఇందులో గ్రీన్ కలర్ తోటి ఇలా సెట్ చేసి కూడా ఇస్తామండి. ఎవరికైనా గిఫ్ట్ కింద ఇచ్చుకోవడానికి ఇలా కూడా ఇచ్చుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి తాంబూలం పెట్టుకునే ట్రైల్ అండి. ఈ ట్రైల్ కూడా మనం తాంబూలం పెట్టుకోవడానికి, ప్రసాదాలు సిప్స్ అది పెట్టుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది స్టార్టింగ్ సైజ్ అండి, 230 రూపీస్. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఇలా చూసుకుంటే 2.7 ఇంచ్ వరకు వస్తుంది. ఈ హైట్ చూసుకుంటే మనకి 4 ఇంచ్ లోపు వస్తుందండి, 3.9 ఇంచ్ అలా వస్తుంది. నెక్స్ట్ సైజ్ అండి. నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి 280 రూపీస్. డిజైన్ కూడా చేంజ్ అవుతుందండి. చూడండి, మనకి ఈ డిజైన్ వేరొచ్చింది, ఈ డిజైన్ వేరొచ్చింది. మనకి బిగ్ సైజ్ వచ్చేసరికి 280 రూపీస్ అండి. కొంచెం బిగ్ సైజ్ వస్తుంది ఇంచుమించుగా మనకి. ఇది కూడా ఈ వెడల్పు వచ్చేసరికి 4 ఇంచ్ వస్తుంది. ఇటు నుంచి చూసుకుంటే సేమ్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి 280 అండి. బిగ్ సైజ్ అండి, చాలా పెద్ద సైజ్ ఉంది. ఇంచెస్ చూసుకుంటే మనకి 5 ఇంచెస్ అయితే వస్తుందండి. ఇలా చూసుకుంటే 4 ఇంచెస్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి 350 రూపీస్. మనం తాంబూలాలు అది పెట్టుకోవడానికి చక్కగా సెట్ చేసుకోవచ్చండి. చూడండి, 3 సైజెస్ కూడా మనకి పెట్టి చూపిస్తున్నాను.
మనకి మినీ ఉర్లీ బౌల్స్ అండి. ఈ ఉర్లీ బౌల్స్ కూడా మనం ప్రసాదాలు పెట్టుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా వాటర్ వేసుకో ఫ్లవర్ పెట్టుకోవడానికి అలా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. విగ్రహాలు పెట్టుకోవడానికి కానీ all in one purpose use చేయొచ్చు. ఇంచెస్ వచ్చేసరికి 3 ఇంచెస్ అండి. వెడల్పు వచ్చేసరికి ఈచ్ వన్ వచ్చేసరికి 300 పడుతున్నాయండి ఉర్లీలు. ఇందులో కూడా మనం ఆయిల్ వేసుకుని diyas కింద కూడా పెట్టుకోవచ్చండి. ఎక్కువ ఆయిల్ పడుతుంది. మిడిల్లో విక్ హోల్డర్స్ వేసుకుని ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఈ విధంగా విక్ హోల్డర్ వేసుకుని ఆయిల్ వేసుకుని diyas కింద కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి డక్ బౌల్స్ అండి. చూడండి, డక్ బౌల్స్ కూడా మనకి డెకరేషన్ పర్పస్ అయితే చాలా బాగుంటాయి. ఇందులో కూడా మనం దీపాలు పెట్టుకోవచ్చండి, లేదంటే వాటర్ వేసుకుని ఫ్లవర్ డెకరేషన్ అది కూడా చేసుకోవచ్చు. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. దీపావళికి ఇవి కూడా స్పెషల్గా ఉంటాయి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి మనకి 950 రూపీస్ పడుతున్నాయండి. హైట్ వచ్చేసరికి ఒక 5.5 ఇంచ్ వరకు వస్తున్నాయి. ఈ వెడల్పు చూసుకుంటే ఒక 5 ఇంచ్ వరకు వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి 3 స్టెప్ diyas అండి. చూడండి, మనకి ఈ విధంగా 3 స్టెప్ వస్తాయి. మనకి ప్రతి స్టెప్లోని కూడా 5 ఒత్తులు వేసుకునేలాగా వస్తాయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనం 3 in 1 use చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా రిమూవ్ చేసుకోవచ్చు. మనం ఈ పికాక్ తీసుకుని ఓన్లీ ఇక్కడ పెట్టేసుకోవచ్చండి. 1 దీపం కింద యూస్ చేయొచ్చు, 2 కింద 3 కింద కూడా యూస్ చేసుకోవచ్చండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. మనకి ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 1650 రూపీస్ పడుతున్నాయండి. మనకి హైట్ వచ్చేసరికి 9 ఇంచెస్ వరకు వస్తున్నాయి పై వరకు చూసుకుంటే. ఇవైతే చాలా మంది అడిగారు, ఇప్పుడు రీస్టాక్ అయ్యాయి. నెక్స్ట్ వచ్చేసరికి కమల్ దీపాలండి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 400 పడుతున్నాయి. చక్కగా ఆయిల్ పడతాయండి. ఇవి small size, only small size ఒక్కటే స్టాక్ వచ్చాయండి. చాలా చక్కగా ఉన్నాయి. మనకి ఆయిల్ కూడా చక్కగా పడతాయి వీటిలోని. చూడండి ఎంత బాగున్నాయో. దీనిలో ప్రసాదం బౌల్స్ అండి. ఇవి కూడా చాలా స్ట్రాంగ్గా సాలిడ్గా వస్తాయి, వెడల్పుగా వస్తాయండి. మనకి గిన్నెలు వచ్చేసరికి వెడల్పు వచ్చేసరికి ఒక 3.5 ఇంచెస్ వస్తాయి. హైట్ వచ్చేసరికి ఒక 2 ఇంచెస్ వస్తాయి. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. క్లీనింగ్ ఈజీగా ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి 250 రూపీస్ అండి ఈచ్ వన్. మనం చక్కగా 10 ఇంచ్ ప్లేట్లో అయితే ఒక 5 బౌల్స్ వరకు పడతాయండి. 4 బౌల్స్ పెట్టి చూపిస్తున్నాను. ఒక 5 బౌల్స్ వరకు పడతాయి 10 ఇంచ్ ప్లేట్లోని. ఇలా చక్కగా తీసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి మరో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, పంచహారతలు 3Dలోని. ఇవి కూడా చాలా మంది అడిగారు, రీస్టాక్ చేసాము. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 650 రూపీస్ అండి. ఎంత చక్కగా వస్తుందో చూడండి. వర్క్ అంతా కూడా మనం వెండిలో చేయించుకున్నట్టుగానే వస్తుందండి పంచహారతి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి వెరీ స్మాల్ సైజులో చూడండి ధూప్ స్టాండ్ అండి. మినీ ధూప్ స్టాండ్, వెరీ స్మాల్ size. మనం పూజా రూమ్స్లో చక్కగా స్మాల్ సైజ్ ధూపం వేసుకోవాలన్న వాళ్ళు తీసుకోవచ్చండి. ప్రైస్ కూడా ఓన్లీ 400 పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి ఒక 4.5 ఇంచెస్ అయితే వస్తుంది. ఎంత చక్కగా ఉందో చూడండి, చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 400 అండి.